కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. Vyasapeetham ప్రేక్షకులకి స్వాగతం. అసలు Ramayana ఎందుకు చదవాలి? అసలు Ramayana నేటి సమాజానికి అవసరమా? రాముడు నేటి సమాజానికి అవసరమా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు Ramayana అంటే ఏంటి? రామ అయనం అంటే, అయనము అంటే గతి, నడక. ఇప్పుడు ఉత్తరాయణం దక్షిణాయనం అంటాం. ఉత్తరాయణం అంటే సూర్యుడు దక్షిణము నుంచి ఉత్తరానికి చేస్తున్న ప్రయాణం. దక్షిణాయనం అంటే ఉత్తరం నుంచి దక్షిణం దిక్కు చేస్తున్న ప్రయాణం. అలాగే రాముడి ప్రయాణం. రాముడి ప్రయాణం ఎందుకు అంత గొప్పదండి? అసలు Valmiki మహర్షి Ramayana నికి పెట్టిన పేరేంటి మొదటగా? సీతాయాశ్చరితం మహత్, సీతమ్మ యొక్క గొప్ప చరిత్ర అని మనకి Valmiki మహర్షి చెప్పాడు. అయితే Ramayana అనేది ఎందుకు ప్రసిద్ధి చెందింది అంటే రాముని నడకలో చాలా గొప్పతనం ఉంది. ఏంటది అని అంటే రెండు పాదాలు, ఒకటి ధర్మానికి ఒకటి సత్యానికి ప్రతీక. రామచంద్రుడు ధర్మాన్ని సత్యాన్ని వీడకుండా నడిచాడు. ఎందుకు ధర్మము సత్యము అంత ఇంపార్టెంట్ మనకి అని అంటే, ధర్మం అన్నది మారుతూ ఉంటుంది దేశకాల పరిస్థితులను బట్టి. ధర్మము, నేను ఈరోజు ఇక్కడ మీ ముందు మాట్లాడుతున్నాను, సో నేను Ramayana గురించి చెప్పడానికి వచ్చాను కాబట్టి అది మాట్లాడటం నా ధర్మం. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నా పిల్లాడు నన్ను మ్యాథమెటిక్స్లో ఒక డౌట్ అడిగాడనంటే వాడికి అది చెప్పడం నా ధర్మం. నా తండ్రికి నా తల్లికి నేను చేసే సేవ అదొక ధర్మం. నా స్కూల్లో నేను పనిచేస్తే ఒక ధర్మం, నా కంపెనీలో నేను వెళ్ళి ఒక పనిచేసే ధర్మం, నేను ఇంట్లో ఉంటే ఒక ధర్మం, బయట ఉంటే ఒక ధర్మం, పూజ రూమ్లో ఉంటే ఒక ధర్మం. ఇలా నేను పాటించాల్సిన ధర్మాలు దేశకాల పరిస్థితులను బట్టి మారుతూ ఉంటాయి. ధర్మం అన్నది ఎప్పుడూ మారుతూ ఉంటుందన్నమాట పరిస్థితులను బట్టి. సత్యం అన్నది ఎప్పటికీ మారనిది. ఒక రూపాయి బిళ్ళ తీసుకుంటే ఏ విధంగా అయితే బొమ్మలాగా ఉన్న ఆ బొమ్మలు మారుతూ ఉంటాయో, ఏ విధంగా అయితే ఆ రూపాయి నాణెం యొక్క విలువ ఎప్పటికీ మారకుండా అలానే ఉంటుందో, సత్యం ఎప్పటికీ మారనిది, బొమ్మ మారుతూ ఉండేది. ఈ రెండు కలిపితేనే జీవితం. సో మారుతున్న దాన్ని మారకుండా ఎప్పటికీ స్థిరంగా ఉన్నదాన్ని బ్యాలెన్స్ చేయటం అన్నది చాలా చాలా కష్టం. కానీ రామచంద్రమూర్తి తన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది ఇబ్బంది పెట్టినా, ఎన్ని ఇబ్బందులకు తను లోనైనా, ఎంత క్లిష్టమైన పరిస్థితి వచ్చినా ధర్మాన్ని సత్యాన్ని మాత్రం వీడలేదు. మనిషిగా పుట్టినవాడు ఈ రెండు తన నడతలో కలుపుకునేసి ప్రయాణం చేసిన రోజు మన చరిత్ర కూడా Ramayana అవుతుంది. సో రాముడి యొక్క చరిత్ర, రాముడి యొక్క నడక, రాముడి యొక్క ప్రయాణం, అది మనకి Ramayana. అంతేకాదు, రాముడి అవతారం అంటే మిగతా అవతారాలను పోల్చుకుంటే రాముడి యొక్క అవతారానికి ఒక విశిష్టత ఉంది. ఏంటది అని అంటే, రావణాసురుడు బ్రహ్మని వరం అడుగుతాడు, బ్రహ్మగారిని వరం అడుగుతాడు. ఏమని? నన్ను ఎవరూ చంపకూడదు, నాకు చావు లేకుండా వరం ఇవ్వు అని. బ్రహ్మ not possible అని అంటారు. కుదరదు అని అన్నప్పుడు సరే అయితే ఎవరితో నాకు మనుషులు నరులు వానరులు తప్ప మిగతా వాటి ఎవరితో చావు లేకుండా వరాన్ని ఇవ్వు, ఓకే తదాస్తు. ఎందుకు నరులని వానరులని ఆయన వదిలిపెట్టాడనంటే రావణాసురుడికి నరులంటే చులకన. ఎందుకంటే ఇంద్రియ లోలులై కామానికి క్రోధానికి అరిషడ్ వర్గాలకి లోనై ప్రవర్తించేవారు నన్నేం చేయగలుగుతారు అని చులకన భావన. వానరులు చంచల స్వభావులు కాబట్టి వారు కూడా నన్ను ఏం చేయలేరు అనొక ధీమా. ఈ ఇద్దరినీ వదలటం వల్ల ఆయనకు విపరీతమైన గర్వం పెరిగిపోయేసి, మదం పెరిగిపోయేసి సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశాడు. అప్పుడు దేవతలందరూ దశరథ మహారాజు యజ్ఞం చేస్తూ ఉంటే అక్కడ పైన గుమిగూడి వారి వారి యజ్ఞ శేషాలని, అంటే ఆ సమిధలు వేస్తాం కదా, సమిధలు సమర్పించినప్పుడు వారి యొక్క భాగాలను తీసుకోవటానికి వారు వస్తారనమాట. అక్కడ అందరూ అసెంబ్లీ అయ్యి గుమికూడి రావణాసురుడి యొక్క అకృత్యాల గురించి మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకున్నప్పుడు బ్రహ్మగారు వచ్చారు. బ్రహ్మగారు వచ్చినప్పుడు ఏమయ్యా నువ్వు ఇలా చేసావు, ఇలాంటి వరం ఎవరన్నా ఇస్తారా అని అంటే బ్రహ్మగారు చెప్తారు, అన్నీ అడిగాడు కానీ వీళ్ళిద్దరినీ అడగలేదు, కాబట్టి ఎవరో ఒకరు మనిషిలా పుట్టినా వానరుల్లా పుట్టినా ఆయనని సంహరించడం సాగుతుంది అని చెప్పినప్పుడు అప్పటికప్పుడు వెంటనే శ్రీ మహావిష్ణువు అలా ప్రత్యక్షమవుతారు. ఎలాగా అంటే ఏతస్మిన్ అంతరే విష్ణు ఉపయాత మహాద్యుతి శంఖచక్ర గదాపాణి పీతవాస జగత్పతి అని మనకు ఒక అద్భుతమైన శ్లోకం. ఏతస్మిన్ అంతరే, ఇంతలో, ఎంతలో బ్రహ్మగారు ఒకరు మనిషిలా పుట్టాలి అని చెప్పిన తర్వాత ఏ దేవతన్నా కానీ నేను మనిషిలా పుడతాను అని చెప్పేంతలో, ఏ విధంగా అయితే పిల్లాడికి కష్టం వచ్చినప్పుడు వాడు తన ప్రయత్నం చేసే లోపల తల్లి పరిగెత్తుకుంటూ వచ్చి తన పిల్లాడి కష్టాన్ని నివారణ చేయాలని ప్రయత్నం చేస్తుందో, అలా తల్లి లాంటి ప్రేమ తండ్రి లాంటి ప్రేమ కలిగిన శ్రీ మహావిష్ణువు అంతలో వచ్చేసి నేనున్నాను కదా అని అంటాడు. అన్న వెంటనే దేవతలందరూ స్వామిని మీరు ఇలా పుట్టాలి అని చెప్తారనమాట. అప్పుడు శ్రీ మహావిష్ణువు రావణాసురుడి గురించి ఒక ప్రతిజ్ఞ చేస్తారు. ఏంటంటే, భయం త్యజత భద్రం వో హితార్థం యుధి Ravana, రావణాసురుణ్ణి నేను చంపేస్తాను, మీరు భయాన్ని వదిలిపెట్టేయండి.
ఎలా చంపుతాను రావణాసురుణ్ణి అంటే సమిత్ర జ్ఞాతి బాంధవం, అంటే తన బంధువులని, మిత్రులని, బంధువులని అందరితో కలిపి వాడిని ఎలిమినేట్ చేసేస్తాను, భయపడనక్కర్లేదు అని ఫుల్ స్టాప్ పెట్టలేదు, ఒక కామా పెట్టారు. చెప్పి దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ వత్స్యామి మానుషే లోకే పాలయన్ పృథివీమిమాం. నేను మనుష్యుల లోకంలో మనిషిలాగా నేను ఈ లోకంలో 11,000 సంవత్సరాలు బ్రతుకుతాను అని అన్నాడు. అంటే రామావతారం యొక్క ప్రయోజనము కేవలం Ravana సంహారమా? కాదు. శ్రీ మహావిష్ణువు అవతారానికి ముందు చెప్పిన మాట ఏంటి? రావణాసురుణ్ణి చంపుతాను, లోకాన్ని పాలిస్తాను. ఎలాగా? మనిషిలాగా. మనిషిలా పాలించాల్సిన అవసరం ఏంటి? అంతమంది మనుషులు ఉన్నారు కదా, వాళ్ళకి ఇచ్చేసేయచ్చు కదా అని అంటే, ఇప్పుడు నేను ఒక క్రికెట్ ప్లేయర్ అవ్వాలనుకున్నాను. నువ్వు క్రికెట్ ప్లేయర్ ఎందుకు అవ్వాలనుకుంటున్నావు అంటే నాకు సచిన్ టెండూల్కర్ ఆదర్శము, విరాట్ కోహ్లీ ఆదర్శము, యువరాజ్ సింగ్ ఆదర్శము, సౌరవ్ గంగూలీ ఆదర్శం అని ఒక ఆదర్శాన్ని మనం ముందు పెట్టుకున్నాం. నేను ఒక కంప్యూటర్ ఇంజనీర్ అవ్వాలనుకున్నాను, నాకు వీడి ఆదర్శం అని అంటున్నాను. నేను ఒక ప్రవచనకారుని అవ్వాలనుకుంటున్నాను, నాకు వీరి ఆదర్శం అని అంటున్నాను. అలాగ మరి మనిషిలా బ్రతకాలంటే ఆదర్శం ఏంటి? ఆదర్శం అంటే అద్దం. అద్దం దేనికి ఉపయోగిస్తాం? మన మొహం మీద ఉన్న మలినాలను తుడుచుకోవటానికి, 10 మందికి మనం అందంగా కనిపించటానికి. అలానే మనిషికి ఒక ఆదర్శం అవసరం, మనిషికి ఒక అద్దం అవసరం. ఆ అద్దంలో చూసుకుంటే మనిషి ఎప్పుడెప్పుడైతే ధర్మాన్ని సత్యాన్ని వీడి అటు ఇటు ప్రవర్తిస్తూ ఉంటాడో ఆ అద్దంలో చూసుకున్న వెంటనే అయ్యో నేను ధర్మాన్ని వీడుతున్నాను, సత్యాన్ని వీడుతున్నాను, తిరిగి మార్గంలోకి రావాలి అని మనకు గుర్తు చేసే అద్దం కావాలి. ఆ అద్దం లేదు. పరిపూర్ణమైన మనిషి ఎవడు లేడు ఆ రోజు వరకు. అప్పుడు అంతకు ముందు చాలామంది ఉండొచ్చు కనుక, కానీ వారిలో కూడా అటు ఇటు కొన్ని లోపాలు కనిపించాయి. కానీ ఇలా కాదు, మనిషి ఎలా ప్రవర్తించాలో నేను నేర్పిస్తాను అని స్వయంగా తండ్రి, తనే తండ్రి కాబట్టి జగత్పతి అని మనకు Valmiki మహర్షి చెప్తున్నాడు కాబట్టి తనే మనిషిలాగా ప్రవర్తించి మనిషి ఎలా బ్రతకాలో నేను ఎస్టాబ్లిష్ చేస్తాను, ఒక అద్దంలా నేను మారతాను అని మనిషికి మనిషిలా ఉండటం ఎలా అని నేర్పించటానికి వచ్చిన అవతారం. మనందరం మనుషులమే కదా. మరి క్రికెటర్ అవ్వాలంటే, కంప్యూటర్ ఇంజనీర్ అవ్వాలంటే, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలంటే, ఒక తండ్రి అవ్వాలంటే, ఒక తల్లి అవ్వాలంటే, ఇన్ని ఆదర్శాలు ఉన్న మనకి మనిషి అవ్వాలన్న ఆదర్శం ఉండాల్సిన అవసరం లేదా? ఒక సిక్సర్ లాస్ట్ వచ్చే బ్యాట్స్మెన్ కొడితే ఎలా ఉంటుంది, అదే సచిన్ టెండూల్కరో లేకపోతే ఇంకొక మంచి ప్లేయరో కొడితే దాన్ని గ్రేస్ అని అంటాం, అవునా కదా? బా ఎంత బాగా కొట్టాడు, ఎంత అందంగా కొట్టాడు షాట్ అని అంటాం. అలాగా మానవ జీవితం అందంగా, కష్టం రాని నష్టం రాని, కానీ నా జీవితాన్ని అందంగా నేను నడపగలను అని ధైర్యాన్ని మనకిచ్చిన అవతారం రామావతారం. అలాంటి రాముడు మనకు అవసరం కాదంటారా నేటి సమాజానికి?
Ayodhya లో రాముణ్ణి మనము జనవరి 22వ తేదీ ప్రతిష్ఠించుకున్నాం. కానీ మన మనసుల్లో ఎప్పుడు ప్రతిష్ఠించుకుంటాం? మన మనసుల్లో ప్రతిష్ఠించుకున్న రోజే కదా నిజమైన రామాయణానికి రాముడికి సార్థకత కలిగేది. మనసులో రావణాసురుడిని పెట్టుకునేసి బయటికి రాముడి గురించి మాట్లాడితే ఏం ప్రయోజనం? మన మనసులో రాముణ్ణి ప్రతిష్ఠించటానికి మనకున్న ఏకైక ఆధారం మనకు రామాయణం. సో అందుకు రామాయణం అవసరం. మనం మనిషిలా బ్రతకటం, 10 మందితో కలిసి బ్రతకటం, 10 మంది యొక్క సంక్షేమం కోసం బ్రతకటం, ఇవన్నీ మానవత్వపు లక్షణాలు. మానవత్వం లేని నాడు మనం మనుషులం ఎలా అవుతాం? మనం కూడా అసురులతో సమానమే కదా. సో ఈ మానవత్వం మనల్ని నింపటం కోసం రాముడు అవసరం, రామాయణం అవసరం. ఇలాంటి రామాయణాన్ని మనం కేవలం పారాయణ అంటే పారాయణ చేసుకోవడం మంచిదే, పూజలు చేసుకోవడం మంచిదే, రామాయణం ఈ శ్లోకం చదివితే ఈ లాభం కలుగుతుంది మంచిదే, అలా జరిగాయి జరగలేదు ఇవన్నీ వదిలేద్దాం మనం. కానీ ఇది నీ చరిత్ర, నీ తండ్రి చరిత్ర, నీ తల్లి చరిత్ర. మన తల్లి గురించి మన తండ్రి గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు లేదా? నీ చరిత్ర నీకు తెలియని నాడు ఎవడో వచ్చి ఎవడో నీ తండ్రి, నీ కోతులు నీ తండ్రులు, ఏనుగులు నీ తండ్రులు, పందులు నీ తండ్రులు అంటే యాక్సెప్ట్ చేసే దౌర్భాగ్యమైన స్థితికి మనం వెళ్ళాలా? రాముణ్ణి ఆశ్రయించిన తర్వాత నీకు ఏమేమి ఇవ్వాలన్నది రాముడి సమస్య, అంతే కదా. రాముని భగవంతుడిని ఆశ్రయించిన తర్వాత ఆయన నీకు ఎటువంటి సంక్షేమాన్ని రక్షణ కల్పించాలి, ఎటువంటి కష్ట నివారణ చేయాలి, ఇవన్నీ ఆయన చూసుకుంటాడు. నీ బాధ్యత ఏంటి? ఆయన గురించి తెలుసుకోవటం, ఆయన నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసుకోవటం, నువ్వు తిరిగి ఆయన ఎంత ప్రేమించాలో తెలుసుకోవటం. రామాయణాన్ని కానీ మన గ్రంథాలను కానీ కేవలం కోరికలు తీర్చే యంత్రాలుగా మార్చటం అన్నది మహాపాపం. అవి కోరికలు కూడా తీరుస్తాయి, కానీ కేవలం వాటికే పరిమితం అవ్వడం అన్నది అన్యాక్సెప్టబుల్, అస్సలు ఒప్పుకోకూడని విషయం. సో కోరికలు తీర్చుకోండి, రామాయణం చదివితే తీరుతాయి, చదవండి, కానీ అంతకు మాత్రమే పరిమితం అవ్వకండి. రాముడి చరిత్ర నా తండ్రి చరిత్ర, సీతమ్మ చరిత్ర నా తల్లి చరిత్ర, నా చరిత్ర, నా ఫ్యామిలీ చరిత్ర. అంటే కేవలం రామాయణంలో మీరు గుర్తించారంటే రాముడు సీతే కాదు, లక్ష్మణుడున్నాడు, భరతుడున్నాడు, శత్రుఘ్నుడున్నాడు, హనుమంతుడున్నాడు, సుగ్రీవుడున్నాడు, అంగదుడున్నాడు, జాంబవంతుడున్నాడు, రావణాసురుడున్నాడు, శూర్పణఖ ఉంది, త్రిజట ఉంది, వానరులు ఉన్నారు, సంపాతి, జటాయు, ఇలా ఒక్కొక్క క్యారెక్టర్ ఒక అద్భుతమైన క్యారెక్టర్. మనం రాముడిలా బతకలేకపోయినా కనీసం సుగ్రీవుడిలా బతకచ్చు, సుగ్రీవుడిలా బతకపోయినా అంగదుడిలా బ్రతకచ్చు, కనీసం రావణాసురుల్లా ఎలా బ్రతకకుండా ఉండాలో నేర్చుకోవచ్చు. రామాయణంలోని ప్రతి పాత్ర, ప్రతి వ్యక్తిత్వం మనలో ఒక వ్యక్తి నుంచి వ్యక్తిత్వ వికాసం కలిగిస్తుంది. ఆ వ్యక్తిత్వంలో నుంచి ఒక వ్యవస్థాగతమైన ఒక ఏర్పాటు చేయగలుగుతుంది అనమాట. వ్యక్తి నుంచి వ్యక్తిత్వం, వ్యక్తిత్వం నుంచి వ్యవస్థ. అంటే మనకి ఇంగ్లీష్లో పర్సన్లో నుంచి పర్సనాలిటీ, పర్సనాలిటీలో నుంచి ఒక ఫినామినా, ఇలా మనల్ని ఈ స్టేజ్ నుంచి ఆ స్థాయిగా మార్చగలిగిన యోగ్యత రామాయణానికి ఉంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే Bhagavad Gita మనకు అర్థం అవ్వాలి బాగా అని అంటే, Bhagavad Gita ఒక అద్భుతమైన గ్రంథం, అది ఒక యూజర్ మాన్యువల్. అయితే అది అర్థం అవ్వాలి ఎలాగా? కర్మణ్యేవ అధికారస్తే మా ఫలేషు కదాచన. ఓ బాగుంది ఇదేదో, నేను ఎలా అప్లిమెంట్ చేయాలి? రామాయణాన్ని చూడు. దాన్ని ఏమంటారు మన Bhagavad Gita లో, సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ, అన్ని నన్ను శరణు పొందు నేను చూసుకుంటాను. రామాయణాన్ని చూడు, రామచంద్రుడు విభీషణుడికి ఎలా ఇచ్చాడు, వానరులను ఎలా కాపాడాడు, సుగ్రీవుని ఎలా కాపాడాడు, సీతమ్మని ఎలా కాపాడుకున్నాడు, దశరథుడిని సత్యవ్రతుడిగా ఎలా చేశాడు. సో రాముణ్ణి ఆశ్రయిస్తే, అంటే Bhagavad Gita లో చెప్పిన ప్రతి విషయము రామాయణంలో మనకి ఆచరణాత్మకంగా కనిపిస్తుంది. ఎప్పుడైతే ఆచరణాత్మకమైన గ్రంథం మనకి మన ముందు ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం చాలా ఈజీ, మనకి దాన్ని ఆచరించడం చాలా ఈజీ అవుతుంది. సో రామాయణం, Bhagavad Gita రెండూ కలిసి ఉంటాయి. సో రామాయణం ఆచరణాత్మకమైన గ్రంథం, Bhagavad Gita ఉపదేశాత్మకమైన గ్రంథం. అందుకే రాముడిలా ముందు వచ్చి తను ఆచరించి, తను ఆచరించిన దాన్ని Bhagavad Gita లో శ్రీకృష్ణ పరమాత్మ మనకు ఉపదేశించాడు. సో ఈ కారణాల చేత మనం రామాయణం ఈ రోజుకి అవసరం అని మనం చెప్పుకోవచ్చు. ఇంతేకాదు, రామాయణానికి ఉన్న ఇంకొక పేరు సర్వమానవ శిక్షణా శాస్త్రము. మనిషి మనిషిలా ఎలా బ్రతకాలో ట్రైనింగ్ చేసే సైన్స్ మనకిది. Ramayanam is a science for us. మనిషి రెసిలియంట్గా ఎలా ఉండాలి అంటే గంభీరంగా ఎలా ఉండాలి, కోపాన్ని నిగ్రహించుకోవడం ఎలాగా, అవసరం ఉన్నప్పుడు బయటపడడం ఎలాగా, ఒక కొత్త స్కిల్ని నైపుణ్యాన్ని నేర్చుకోవటం ఎలాగా, అది నీ జీవితానికి ఉపయోగపరచుకోవటం ఎలాగా, ధర్మానికి కట్టుబడి ఉండడం ఎలాగా, కృతజ్ఞతను ఆవిష్కరించటం ఎలాగా, 10 మందితో అరమరిక లేకుండా కలిసిపోవడం ఎలాగా, ఇవన్నీ నేర్పిస్తున్న, ప్రాక్టికల్గా నేర్పిస్తున్న సైన్స్ రామాయణం మనకి. సో సర్వ మానవ శిక్షణా శాస్త్రము అని అంటే మనుషులకున్న ఒక ట్రైనింగ్ మాడ్యూల్. పాశ్చాత్యుల గోలలో పడుగేసి శిక్షణ అన్న వెంటనే శిక్షించబడటం, అమ్మో రామాయణం అంటే శిక్షించే గ్రంథం అని అనుకోకండి. It's a training module for all of us. So మనం మనుషులుగా మారటానికి మన ముందున్న training module, practical training module. అందుకు రామాయణం మనకు అవసరం. వచ్చే ఎపిసోడ్స్లో ఇంకా విశేషాలు తెలుసుకుందాం. జై శ్రీరామ్.